హాయ్ ఫ్రెండ్స్, మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. ఏమన్నా తినాలనిపించినప్పుడు, ఇప్పుడు బయటికి వెళ్ళలేని పొజిషన్, ఏం తెచ్చుకోలేని పొజిషన్ ఫ్రెండ్స్, నేనైతే స్వీట్ బోండా చేస్తున్నాను. అది కూడా నా చిన్నప్పుడు మా పెదనాన్నగారు హోటల్లో స్వీట్ బోండా వేసేవాళ్ళు. దాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, రండి చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా, రెండు కరెక్ట్గా నిండుగా తీసుకున్నాను చూడండి. అదే కప్పుతో బెల్లం తీసుకున్నాను, నేను కొంచెం తక్కువ తీసుకున్నా. ఆ హెల్త్ మీరు వేసుకుంటే నిండా ఒక కప్పు బెల్లానికి 2 కప్పులు మీరు గోధుమ పిండి కలుపుకుంటారో మైదా కలుపుకుంటారో మీ ఇష్టము. 2 స్పూన్లు బొంబాయి రవ్వ కలుపుకుందామండి. ఇప్పుడు బెల్లము వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. నేను కొంచెం బెల్లం ఒక్కరో తక్కువే తీసుకున్నాను, మీరు సరిపడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి మైదా గోధుమ పిండి రెండు కలుపుకొని బొంబాయి రవ్వ, ఆయిలు, చూడండి మీరు క్వాలిటీ, మీ క్వాలిటీని బట్టి మీరు కలుపుకోవాలండి. ఇప్పుడు కేకులు వేసుకొని సోడా ఒక్కరు వేసుకుంటున్నాను, అర స్పూన్ కూడా తక్కువే, పావు స్పూన్ వేసుకుంటున్నాను. చిటికుడు ఉప్పు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. లేదా మీకు వెన్న ఉన్నా సరే వెన్న ఉన్నా కలుపుకోవచ్చు. చూడండి నేను అది వేసుకున్నాను, బటర్ వేసుకున్నాను. అదైనా కలిపేసుకుని బాగా మద్దం చేసుకుని బాగా కలవాలండి. పిండి అంతా కలిసినాక పౌడర్ అయినాక చూడండి ఎలా కలుపుతున్నాను, బాగా మ్యాష్ అవ్వాలన్నమాట, బాగా కలవాలి. కలిసినాక ఇప్పుడు వేడిది ఉంటుంది కదా, గోరువెచ్చని నీళ్ళల్లో కాగిని కదా, కాగినాక వేడైనాక చూడండి కొంచెం కొంచెం కలుపుకోవాలి. మీకు ఒకసారి పోసేసుకుంటే పలచన అయిపోద్ది అనమాట. కొంచెం కొంచెం కలుపుకోవచ్చు. నీళ్ళు కొంచెం తక్కువ పోసుకున్నారనుకోండి సరిపోతుంది. మీరు ఎక్కువ ఒకేసారి పోసేసుకుంటే పలచన అయిపోద్ది అనమాట. ఒకరు పలచనైనా కంగారు పడాల్సిన అవసరం లేదు. 2 స్పూన్లు గోధుమ పిండి అయినా మైదా అయినా వేసి కలిపేసుకోండి, సరిపోద్ది. ఆ పిండి చపాతి ముద్దలా కలుపుకోవాలి చూడండి. అలా కలుపుకొని మరీ గట్టిగా కాదు, మీడియంగా కలిపేసుకుంటే కాసేపటికి గట్టి పడిపోద్దండి. నేను మూత పెట్టుకుని గంట అయిన తర్వాత చూడండి మెత్తగా చక్కగా నానిపోయింది పిండి. చూడండి తీస్తుంటే ఎలా వస్తుందో, బాగుంది కదా. కొంచెం గట్టిగున్నా పర్వాలేదండి, నేను బాగా మద్దం చేశాను కదా. కొంచెం ఉండ తీసుకొని ఇలా రౌండ్ చేసేసుకోవచ్చండి. ఇట్లా రౌండ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, అట్లా రౌండ్ చేయాలి. చేసుకొని అలా ప్లేట్లో పెట్టేసుకుంటే మీకు ఎన్ని వస్తాయి అన్నీ ఒకసారి చేసేసుకొని చూసారా, చాక్ అయినా సరే స్పూన్ అయినా సరే అట్లా ఘాటు పెట్టుకోవాలి. నూనె వేడి అవ్వకూడదండి, కొంచెం వేడైతే చాలు. కాగిన నూనె ఉండకూడదు. చూసారా, నూనె ఏం కానీ పైకి ఏం రాలేదు. కొంచెం బాగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. నూనె వేడి అవ్వకుండానే వేసుకోవాలండి. నూనె కాగే కొందికి ఒక్కోటి పైకి వస్తుంది చూడండి. మీరు బిస్కెట్లు ఎలా చేస్తారో సేమ్ అండి. అది ఒక్కోటి పైకి ఎలా వస్తుంది, నూనె వేడి అవ్వకుండానే వేస్తేనే అట్ట ఒక్కోటి ఒక్కోటి పైకి వస్తుంది. కంగారు పడాల్సింది ఏం లేదు. సిమ్లో పెట్టుకునే, సిమ్ ఇటు హైలో కాదు మీడియం సైజులో పెట్టుకోండి. కొంచెం పైకి వచ్చినాక, ఇప్పుడు పైకి వచ్చేసినాయి, మీడియం సైజులో పెట్టుకుందామండి. ఇప్పుడు నేను మీడియం సైజులో పెట్టుకొని ఉడుకుతున్నాయండి. చూడండి, కలర్ కూడా బాగా వచ్చేసింది. తీసేసుకోవచ్చు. తీసేస్తున్నాను ఏంటి. నూనె దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి తీసేటప్పుడు. ఈ బోండా 2 వారాలైనా ఉంటాయండి, 10-15 రోజుల దాకా ఉంటుంది. ఏం పాడయ్యేది ఉండదు. హోటల్లో చేస్తారు.
చూసారు కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటున్నారండి. సెలవులు ఇచ్చేసారు వరదలకి వర్షాలకి, ఇంకా పొడిగిస్తారేమో నాకైతే తెలియదు. కానీ పిల్లలకి ఏదో ఒకటి స్నాక్స్ చేసి పెట్టే దాంట్లో ఇది కూడా స్వీట్ చేసుకోవచ్చండి. హాట్ ఒక రోజు, స్వీట్ ఒక రోజు. సింపుల్గా నేను ఏంటి ఒక చిన్న కప్పుతో కొలత చూపించాను. ఒక కప్పు బెల్లానికి 2 కప్పులు, ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, అంతేనండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంత పెద్దవి చేసుకోకపోయినా చిన్న చిన్నవి అయినా చేసుకోండి, ఉడకలేదు అనుకోవడానికి ఉండదు. కాకపోతే నేను సిమ్లో పెట్టి ఉడికింది కాబట్టి మీరు కూడా అలా చేసుకుంటారని చూపిస్తున్నాను. చూసారా, దీన్ని మనం టేస్ట్ చేద్దాం. చూడండి, నేను కట్ చేసా. కట్ చేసి ఉడికిందా లేదా లోపల చక్కగా ఉడికిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉంటుందండి. తీపి తక్కువ తినేవాళ్ళు ఒక్క చిన్న ముక్క బెల్లం తగ్గించుకోవచ్చు. నేనైతే తగ్గించాను. ఒక కప్పు బెల్లానికి 2 కొలత సరిపోద్దండి, కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా తక్కువ తినేవాళ్ళు తగ్గించుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక 2 స్పూన్లు పంచదార వేసుకోవచ్చు, సరిపోద్ది.
పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్. దీంట్లో అదే తీపి సరిపోయింది, ఉడికింది, చాలా టేస్ట్గా ఉంది. ఇది మా చిన్నప్పుడు వంట. అన్నీ చిన్నప్పుడు చిన్నప్పుడు అంటున్నారు అంటారు, కానీ నేను మా పెద్దనాన్నగారు వాళ్ళది హోటల్, నాకు ఊహ తెలిసిన కానివ్వండి హోటల్. ప్రజెంట్ ఇప్పుడు కూడా మా పెద్దనాన్నగారు లేకపోయినా మా మామయ్య నడుపుతున్నాడు, కానీ ఇవేం చేయట్లా, ఓన్లీ అట్టు ఇడ్లీ అలా. అందుకని నాకు అప్పుడు చేశారు కాబట్టి చూశాను కాబట్టి నేను ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకుని తినాలని పెడుతున్నాను. ప్రతి ఒక్కరికి నా యూట్యూబ్ ఛానల్ అందరూ చూసే వాళ్ళందరికీ నేను మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్లు కొట్టట్లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. నేను చెప్పేది కూడా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నాకు ఉత్సాహం వస్తుందండి లైక్లు చేసి చూస్తుంటే, నేను ఇంకే వెరైటీ చేయాలని అనుకుంటాను. Please thank you. మరో వంట మీరు.